నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే క్యారెట్ బంగాళదుంప వేపుడు అండి. చాలా బాగుంటుంది ఇది. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందు నూనె పెట్టుకున్నానండి. తర్వాత ఆలు జీలకర్ర వేసుకున్నాను. కొద్దిగా పొట్టి మినపప్పు అండి, ఎండుమిరపకాయలండి 4, కరివేపాకు అండి 4 రెమ్మలు వేసుకున్నాను. ఇవి కొద్దిగా కలుపుకొని కొద్దిగా ఏగాలండి. ఇవి తాలింపు కొద్దిగా ఏగితే సరిపోద్ది. ఇప్పుడు క్యారెట్ తినలేని ఇలా బంగాళదుంప వేసుకొని వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు క్యారెట్ తినలేము కదండి, కొద్దిగా తీయగా ఉంటుంది కదా. బంగాళదుంప వేసుకుంటే కొద్దిగా తీయదనం పోద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కొద్దిగా వేగింది కదండి. బంగాళదుంపలు క్యారెట్ వేసేసుకుందాం. బంగాళదుంపలు నేను నీటిలో వేసుకున్నానండి. క్యారెట్లు పావు కేజీ, బంగాళదుంపలు పావు కేజీ అండి. రెండు సమానంగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి, వేసేసుకున్నాను. నీటిలో వేసుకుంటే బంగాళదుంపలు నల్లగా అవ్వండి, దాని గురించి నేను నీటిలో వేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. వేసుకుందామండి. వేసుకోండి తగినంత. బాగా కలిపేసుకుందాం వచ్చేలాగా. మూత పెట్టి మగ్గించుకుందామండి. ఇప్పుడు చూడండి, సగం వేగాయండి. ఇలా నూనెలోనే మగ్గిపోవాలండి. మగ్గితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా ఊరికే మగ్గిపోతాయండి. ఒక పావు గంటలో అయిపోద్ది ఎప్పుడు. చూడండి, ఇప్పటికే మెత్తగా అయిపోయాయి. ఇంకొద్దిగా మెత్తపడితే సరిపోతాయి అంతే. ఇంకా ఎక్కువ కూడా ఏగవసరం లేదు, తొందరగానే ఎగిపోతాయండి. ఇంకొద్దిగా అయిన తర్వాత చూద్దాం. చూడండి, బాగా ఏగిపోయాయి. ఇలా ఏగితే సరిపోతాయండి. ఇందులో మనం వెల్లుల్లి కారం అయినా వేసుకోవచ్చండి, కొబ్బరి కారం వేసుకోవచ్చండి, కొబ్బరి పౌడర్ తోటి కూడా చేసుకోవచ్చండి. ఇలా మనం కారం వేసుకొని కొబ్బరి పౌడర్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఏం వేయట్లేదు, కారంతో వేసుకుంటున్నాం.
ఈ అలా చేసుకుంటే మనం వెల్లుల్లి కారం, కొబ్బరి కారం వేసుకుంటే కలుపుకొని అయినా అలా తినేయచ్చండి. ఇది మనం పప్పుల్లో కట్టలో నంచుకుంటాం కదా, దాని గురించి ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో సరిపడా కారం వేసుకుందాం. కారం అయితే కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇవన్నీ ముక్కలు చేసుకోవడమే లేటు. మనం ఈ క్యారెట్ బంగాళదుంపలు కోసినంత టైం కూడా పట్టదండి ఏగడానికి, అంత సింపుల్గా చేసేసుకోవచ్చు. చిన్న ముక్కలు కోసుకున్నాం కదా, చాలా తొందరగా అయిపోద్దండి. చూడండి, కొద్దిగా వేపుకుంటే పచ్చివాసన పోద్దండి కారం. అలా చూసారా ఎంత బాగుందో, చాలా టేస్టీ కూడా అలాగే ఉంటుంది టేస్ట్ కూడా. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.